హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ సింపుల్ అండ్ టేస్టీగా బీన్స్ మసాలా కుర్మా చేసుకుందామండి. ఈ కుర్మా చపాతీ రోటీలోకి చాలా సూపర్గా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మరి మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ముందుగా బీన్స్ని లేతగా ఉన్న బీన్స్ తీసుకోండి. ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసేసుకొని కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. బీన్స్తో చేసే కర్రీస్ అంటే చాలామంది ఇష్టపడరండి, కానీ ఈ తీరులో చేసి చూడండి, చాలా బాగుంటుందండి. పూరి చపాతీ రోటీలోకి చాలా చక్కటి కుర్మా అని చెప్పొచ్చండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న బీన్స్ ముక్కలు ఇందులో యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్లో వేపుకోవాలండి. చాలా తొందరగానే వేగిపోతాయండి. హై ఫ్లేమ్లో వేపుకున్నామంటే చూడండి కలర్ చేంజ్ అవుతుంది కదండి. ఇలా చక్కగా కలుపుతూ ఉన్నామంటే తొందరగా వేగిపోతాయండి. బీన్స్ మసాలా కుర్మా పూరి చపాతీలోకే కాదండి, బిర్యానీ రైస్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీరందరూ ట్రై చేయండి. చూడండి, మనకి కలర్ అనేది చేంజ్ అయిందండి. ఇలా వేగితే సరిపోతుందండి, మరి ఎక్కువగా వేపుకోకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంది అనిపిస్తే కాస్త తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ అనేది పెద్ద సైజుగా ఉన్నది వేసుకుంటే బాగుంటుందండి. మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకోండి ఉల్లిపాయ అనేది. చక్కగా ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి కాస్త తుంచి యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ఐదారు వరకు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోండి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని చక్కగా దోరగా వేపుకుందామండి. మీకు ఉల్లిపాయ ఎంత చక్కగా వేపుకుంటే మనకి మసాలా గ్రేవీ అనేది అంత మంచి రుచి వస్తుందండి. బీన్స్తో చేసే కర్రీస్ చాలామంది ఇష్టపడరండి, కానీ ఈ తీరులో చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలిగిపెట్టుకోండి. మనం పూరీలోకి కుర్మా చేసుకోవాలంటే ఎక్కువ ఆలూతో ప్రిపేర్ చేస్తూ ఉంటామండి, కానీ ఇలా బీన్స్తో కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఉల్లిపాయ ఇలా వేగిపోయిన తర్వాత ఒక రెండు మూడు బాగా పండిన టమాటాలు మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం వేసిన టమోటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి.
చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చే వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో స్పైసీ కోసం మనం కారం యాడ్ చేసుకోవాలండి. కారం అనేది కాస్త తక్కువగానే యాడ్ చేసుకోండి. మనం పూరీలోకి చేసుకునేటప్పుడు కాస్త స్పైసీ తక్కువగా ఉంటే బాగుంటుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, half tablespoon garam masala add చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టుకోండి. మనకి ఈ కర్రీ చేయటానికి కరెక్ట్గా ఒక త్రీ ఫోర్ మినిట్స్లో మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా వేపి వంచుకున్న బీన్స్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక వన్ మినిట్ పాటు మనం వేసిన స్పైసెస్ అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. బీన్స్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఒక్కసారి ఈ కర్రీ రుచి చూశారంటే అస్సలు విడిచిపెట్టరండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకు తినాల్సిందే అండి. అంత మంచి రుచి ఉంటుందండి బీన్స్తో చేసే ఈ మసాలా కుర్మా అనేది. చక్కగా ముక్కలు యాడ్ చేసిన తర్వాత వన్ మినిట్ కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ పాటు ఉడికించుకున్నామంటే మనకి రుచికరమైన బీన్స్ మసాలా కుర్మా రెడీ అయిపోతుందండి. వైట్ రైస్లోకి తీసుకోవాలి అనుకుంటే కాస్త స్పైసెస్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలండి. పూరీలోకి అయితే స్పైసెస్ అనేది కాస్త తక్కువగా యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా రుచి సరిపోతుందండి. మరి ఖచ్చితంగా మీరు వైట్ రైస్లోకైనా లేదా పూరి చపాతీలకు చేసుకుంటున్నారా, కరెక్ట్ ప్రాసెస్లో చేసేసుకోండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.